హాయ్ అండి. నేను ఏదో వీడియో చేద్దాం అనుకుంటాను, మీరు నన్ను ఆ వీడియో చేయనివ్వరు. ఇది ఎలా ఉందంటే, నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటున్నాను, మీరు ఇక్కడే ఉంటారు, మీరు ఎంచుకున్న రాగం ఏంటి, పల్లవి ఏంటి, నువ్వు పాడుతున్న శరణం ఏంటి అన్నట్టు డైలాగ్ ఉంటుంది కదా. అదేంటిది, బ్రహ్మానందం ఏదో ఏదో ఆ సినిమా, నాకు సినిమాలు కూడా పేరు చాలా తెలీదు. అలా ఉంది నా పరిస్థితి నిజంగా. నేను ఒకటి అనుకుంటుంటే మీరు ఇంకోటి రానిస్తున్నారు. ఏమన్నాడు ఈయన, నేను పేరేంటో ఐడియా ఒకటి ఉంటుంది, పేరు ఒకటి ఉంటుంది, లేకపోతే రాంగ్ ఐడియాలు ఉంటాయి. ఏంటో సామి, ఏంటో మీరు, నాకు ఏం అర్థం కావట్లేదు. మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి అసలు చాలా చదవాలి. నాకంత అంత నాకు లేదు బాబా, మాకంత లేదు, మేమంత చేయలేము, నేను అంత చదవలేను, నేను అంత చించుకోలేను అనమాట. ఏంటి వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు. ఎవరో కువైట్ దేశం వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు. అవును నిజమే, మోసం చేస్తున్నారు బాగా. అసలు మనం అసలు మోసం చేయము వాళ్ళని. 2 సంవత్సరాలు బాగానే చేసేసుకుంటాం, కష్టమో సుఖమో లేండి. మళ్ళీ అంటున్నాను, మళ్ళీ దీంట్లో నీకు బాగానే ఉంది, నువ్వు బాగానే చేసుకున్నావు, నీకు మంచిలు దొరికేసింది, మళ్ళీ వేయకండి. కష్టమో నష్టమో సుఖమో దుఃఖమో చేసాం 2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాలు చేసినప్పుడు వాళ్ళు మనల్ని అడుగుతారు కదా, నువ్వు మరలా వస్తావా అనని. మరలా వస్తావా అని అంటే ఏం చెప్తాం, నేను వచ్చేస్తాను, వెళ్ళి 3 నెలలే ఉండి వచ్చేస్తాను అని ఒక అబద్ధం చెప్తాం. పచ్చి పచ్చి అబద్ధాలన్నీ ఆడేస్తాం. ఆడేస్తే వాళ్ళు మనల్ని నమ్మేసి మనకి టికెట్ తీసేస్తారు. ఆ టికెట్ కాస్ట్ ఎంతైనా కానీ, ఒక 2000 కానీ, 2000 అయితే లేదనుకోండి, 10,000, 15, 20, 2000 కూడా నేను వచ్చాను టికెట్ల మీద. ఇప్పుడు రేట్స్ నాకు అసలు తెలీదు, మీరు మళ్ళీ దాని మీద కామెంట్స్ చెయ్యొద్దు దయచేసి. నాకు ఇప్పుడు రేట్స్ తెలీదు. అప్పుడు రేట్స్ 100 దినార్లు మనం చెప్పేస్తాం, బాగానే ఎక్కేస్తాం, వచ్చేస్తాం. ఇక్కడికి వచ్చాక వాళ్ళకి మనం ఫోన్ చేయం, టికెట్ చింపేస్తాం. కొంతమంది వీడియోస్ కోసం టికెట్లు తెచ్చుకుని మరీ చింపేస్తున్నారు. అవి డూప్లికేట్ టికెట్లో, మామూలు టికెట్లో, ఏ టికెట్లో తెలీదు. మళ్ళీ వీడియోలు ఎదుర్కొంటే టికెట్లు చింపేస్తారు. దాని కాస్ట్ ఎంత తెలుసా? బర్రని ఇలా చింపేసే కాస్ట్ చాలా. మనం మోసం చేయట్లేదు. మరి ఆ విషయానికి వస్తే మనం మోసం చేస్తున్నాంగా. ఎందుకు అలా అంటున్నా, మంచో చెడ్డో. ఒకవేళ బాగా గడ్డోళ్ళు అయితే నేను రాను అంటే పంపించరాను అని చెప్పేసి అలాగ అబద్ధాలు ఆడతామని అనుకోవచ్చండి. ఇంకొంతమందికి డబ్బులు కాస్తపడి అలా చెప్తే డబ్బులు ఇవ్వరు అని కొంతమంది, ఓకే నేను ఒప్పుకుంటాను. కానీ మంచి వాళ్ళు ఉన్నారు కదా, నేను మళ్ళీ వస్తాను, లేకపోతే కొంచెం టైం పడుతుంది అనే చెప్పొచ్చు కదా. ఎందుకు అలా చెప్పకూడదు? దీని మీద కామెంట్లు వేసుకుంటారు నాకు తెలుసు, వేసుకోండి అబ్బా. ఎందుకంటే నేను ఎదుర్కొన్నాయి చెప్తున్నాను, నా ఎదురుగుండా నేను ఫేస్ చేసి చెప్తున్నాను. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కలా ఉంది. సరే, మీకేం జరిగినాయో ఒక స్టోరీ రాయండి, నా పరిస్థితి ఇది అని మీ మీద నేను వీడియో చేస్తాను. నా పరిస్థితి ఇది కాబట్టి నేను వీడియో చేస్తున్నాను కదా. 2 రోజులే మీరు నన్ను నవనిస్తారు, మూడో రోజు మళ్ళీ పుచ్చుమొఖం పెట్టుకుని మీ ముందు వీడియో మాట్లాడేటట్టు చేస్తారు నా మొఖాన్ని.
ఎందుకో అర్థం కావట్లేదు. ప్రతిదీ మీరు చాలామంది మంచి మంచి వాళ్ళు ఉన్నారు, నాకు బాగా చెప్తున్నారు జాగ్రత్తగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక నాన్నగా, ఒక తల్లిగా, మా అలా కాదు తల్లి, ఇలా మా ఇలా చెప్తున్నారు. నేను అవన్నీ యాక్సెప్ట్ చేస్తాను. అసలు మీరంటూ చూడకపోతే, మీరంటూ ఆ మెసేజ్ పెట్టకపోతే దానికి క్లియరెన్స్ అండ్ క్లారిటీ ఎలా వస్తుంది? రాదు కదా. బట్ పిచ్చి పిచ్చి మెసేజ్లు పెడితే ఎలా, నేను నాకేం అర్థం కావట్లేదు. అందుకు నేను దాని మీద క్లారిటీ ఇవ్వాలనే వచ్చాను. ప్రతిదానికి ఇలా రియాక్ట్ అయినా అవ్వాలి, కొన్ని కొన్ని వాటికి తప్పదనిపించేస్తుంది ఒక్కొక్కసారి. అబ్బా నిజంగానే బాగా నవ్వుతూ చేసుకుందాం, నాయి మాత్రమే షేర్ చేసుకుందాం, ఇంట్లో బోర్ కొడుతుందంట. ఇదొక చిత్రం. అది బోర్ కొట్టేటి ఎందుకు చూడడం, ఇంకేం పెట్టాలి, ఇంకేం చెయ్యాలి బోర్ కొడతాకి? నేనేమైనా సినిమా యాక్టర్నా మీకు బోర్ కొట్టకుండా ఆ ఫిలిం ఆ న్యూస్ ఈ న్యూస్ అని చెప్పడానికి, ఆ సినిమా ఈ సినిమా అని చెప్పడానికి లేదు కదా. ఎదుర్కొన్నాయి చెప్తున్నాను, ఎదుర్కొన్నాయే చెప్తున్నాను. నేనైతే చెప్పాను, ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు చెప్పాను, మేడం వస్తానో రాలేనో చెప్పలేను, కానీ వెళ్తే మాత్రం మరలా నా పరిస్థితులు ఎక్కువైపోతే నన్ను ఇంట్లో వాళ్ళు రానిస్తే నేను కంపల్సరీ వస్తాను మేడం, ఇదైతే నా ప్రామిస్ అని ముందుసారి చెప్పాను. అలాగే కొన్ని నెలలు ఆగి వెళ్ళాను. రెండోసారి కూడా అడిగింది మా మేడం మరలా వచ్చేసేటప్పుడు, నాకు అప్పుడు గోల్డ్ ఇయర్ రింగ్స్ చిన్నవి అండి, చిన్నవి, చాలా చిన్నవి అనమాట, ఒక 2-3 గ్రాములు ఉండొచ్చు, చెప్పలేను, 2-3 గ్రాములు ఉండొచ్చు. నాకు అవి కొని తను 2 సంవత్సరాల బోనస్ నాకు ఇచ్చి, నేను మళ్ళీ చెప్తున్నా, నాకు బోనస్ ఇచ్చింది అంత నమ్మకంగా చెప్పింది కాబట్టి నేను లాస్ట్ మూమెంట్లో ముందు నుంచే చెప్పాను. ఆవిడ టికెట్ తీసుకున్నప్పుడు కాడి నుంచి ముందే చెప్పు, నేను ఇప్పుడే నీకు టికెట్ బుక్ చేస్తాను, సో డబ్బులు తక్కువ పడతాయి లక్ష్మి, మరలా నువ్వు అక్కడికి వెళ్ళి అప్పటికప్పుడు అంటే టికెట్ ఎక్కువ రేట్ పడతాయి అని అంది. అందులోనే మన బతాక ఇంకా సంవత్సరాలు పెంచడానికి అనుకుంటా, అక్కమ్మ ఇంకా పెంచడానికి సంథింగ్ ఏదో ఉంటుంది కదా, నాకు అదంతా క్లారిటీ లేదు, దాని గురించి ఏమో ఒకవేళ అడిగేది అయితే నేను చెప్పేదాన్ని, ఇంటికి వెళ్ళిన తర్వాత మేడం కంపల్సరీ నేను ఫోన్ చేస్తాను, కానీ ఇక్కడే చెప్తున్నాను ఇంటికాడ ఫ్యూచర్, ఎందుకంటే నేను మా వాళ్ళకి కువైట్ వెళ్ళడం అస్సలు ఇష్టం లేదు, అస్సలు అంటే అస్సలు ఇష్టం లేదు. ఫస్ట్ నుంచి కూడా మా వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే పర్వాలేదు, మా అమ్మ మా నాన్న మమ్మల్ని బాగానే చూశారు, తిండికి బట్టకి అయితే కొదువు లేకుండా బాగానే ఉంది, అది చాలు మాకు. ఆస్తి అంతస్తులు ఏమీ అంతగా ఏమీ లేవు, పర్లేదు బాగానే ఉన్నాము, బాగానే చూశారు, పర్లేదు. మా అమ్మ కూడా బాగా కష్టపడింది మమ్మల్ని, మా అమ్మ చాలా కష్టపడి పెంచింది. మా అమ్మకి ఆ కష్టం విలువ బాగా తెలుసు కాబట్టి అసలు వద్దంటే వద్దని అనుకున్నారు ఇంట్లో వాళ్ళు. నేనే ఫ్లైట్ ఎక్కాలన్న ఆశతో ఎక్కాను, బట్ ఆ ఎక్కిన ఫ్లైట్ ఏమో కానీ కష్టం సుఖం అన్నీ తెలుసుకున్నా. ఇప్పుడు పైనుంచి కింద పడిపోయాను కాబట్టి దెబ్బ తగిలింది నాకు, తుడుచుకునే ధైర్యం వచ్చింది, అట్లీస్ట్ హా అని ఏడవకుండా తుడుచుకునే ధైర్యం వచ్చింది. సో అందుకు కొన్ని కొన్ని మన ఇవి ఉంటాయి కాబట్టి కొత్తగా వెళ్ళిన వాళ్ళకి మోటివేషన్ అవ్వాలి కాబట్టి వాళ్ళు జడిసిపోకుండా ఇలా ఉండలేక వీడియోలు తీసి తప్పు తప్పుగా అందరూ బాగా చేసుకుంటున్నారు, వెళ్ళిన వాళ్ళు అందరూ ఇలానే చేస్తారేమో అని ఒక బ్యాడ్ ఒపీనియన్ రాకూడదనే నేను ఈ వీడియోలు స్టార్ట్ చేశాను.
నిజంగా చాలా కూల్గా ప్రశాంతంగా మొదలు పెట్టాలనుకున్నాను. కానీ కొంతమంది కొన్ని వీడియోస్కి మీరు ఒక చేయండి, ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారనుకోండి, వేరే వాళ్ళ ఫ్యాన్స్ నా వీడియోలకు వచ్చి మీరు దాన్ని దీన్ని కంపేర్ చేసి పెట్టొద్దు. నాకు ఒకటి నచ్చలేదు అంటే నేను నచ్చలేదని చెప్తున్నాను, మీరు నేను చెప్తున్నాను కదా, మీరు దాన్ని అలాగే చెప్పండి, అది ఆయన దాంట్లోకి వెళ్ళి చెప్పుకోండి. నాకు నా దగ్గరకు వచ్చి మీరు ఫ్యాన్స్ వచ్చి నాకు ఏమి అంత క్లియర్గా నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, సరేనా అండి? మనం అక్కడ అంత బాగా బ్రతికొచ్చాం, మనం ఆ ఇంట్లో చేసుకున్నాం, ఆ ఇంట్లో గురించి చెడ్డోళ్ళు అని చెప్పాలి. నేనేమో ఒకటి ఒకటి ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు ఫస్ట్, తర్వాత ఎలా మనకి సారీ చెప్పారు, అవి నేను అవి ఏమంటారు నేను క్లియరెన్స్ ఇస్తున్నాను అనమాట, అంతే. 2 రోజులేనబ్బా నవ్వుతాను, ఏ కామెంట్ వస్తుందో తెలియదు, ఏ కామెంట్ రిసీవ్ చేసుకోవాలో తెలియదు, ఏ కామెంట్ వదిలేయాలో తెలియదు. అయినప్పటికీ అందరి కామెంట్స్కి నేను రిప్లైలు ఇస్తున్నాను, ఎందుకంటే మీతోనే ఉంది నాకు, మీరు చూస్తేనే మీరు కామెంట్ చేస్తేనే అంతా ఉంది. కానీ ఒక్కొక్క కామెంట్ ఎందుకు మనమే వాళ్ళు మనల్ని ఎందుకు మోసం చేస్తారండి? మనం ఏమన్నా అక్కోళ్ళమా చెల్లెళ్ళమా లేకపోతే చుట్టాలమా మనల్ని మోసం చేయడానికి? ముందు మనము మోసం చేస్తున్నాం, అందుకే మన మీద వాళ్ళకి నమ్మకం పోయింది. గతంలో ఇండియన్స్ అంటే అబ్బా అసలు మంచోళ్ళు అంటే మంచోళ్ళు అని చెప్పి మన బట్టే వాళ్ళు మారుతారు, అంతే. ఈ విషయంలో నేను ఈ విషయంలో చెప్పగలను. మనం నేను రాను అని అక్కడే చెప్పుంటే వాళ్ళకి ఏది ఉండదు. మనం వస్తామని అబద్ధం చెప్పి మరలా ఇక్కడికి వచ్చి వెళ్లకుండా ఫోన్ చేయకుండా టికెట్స్ చింపేస్తే వాళ్ళు మనల్ని ఎలా నమ్ముతారు? నమ్మరు కదా. అది నేను అంటున్నాను అనమాట. మళ్ళీ మనం మోసం చేస్తారు. మీకే ఈ మెసేజ్ పెట్టిన ఆయన మీకే వచ్చింది అనుకుంటున్నాను మరి క్లియరెన్స్. నేనేం తప్పుగా మాట్లాడట్లేదండి. మీరు పెడుతున్నారు మెసేజ్, నేను దానికి మరలా నేను మీకు పెట్టి మాట్లాడుతుంటుంటే దానికి రిప్లై అవ్వట్లేదు. ఆహా, రిప్లై అవ్వట్లేదు. ఇంకా కొన్ని మెసేజ్లు పెట్టుకుంటారు, ముందే బాధ వచ్చేసి మీకు సంతోషం వచ్చేసి బాధ వచ్చేసి మెసేజ్లు పెడతారు. అయ్యో ఈ మెసేజ్ మీద నేను రేపు పొద్దున ఇలా మాట్లాడదాం అనుకున్నప్పుడు డిలీట్ చేసి పడదిప్పుతారు. ఎందుకు డిలీట్ చేస్తారో తెలీదు. అలాంటి వాడు పెట్టడం ఎందుకు, మానేసేయాలి పెట్టడం. చూడండి చూడండి, జెన్యున్గా ఉండండి. మనం అన్ని విషయాల్లో ఉండలేము, అది కన్ఫర్మ్. రోజు అనుకుంటాను బా ఈరోజు కోపపడొద్దు కోపపడొద్దు అనని. నిన్నే హ్యాపీగా నవ్వుతూ ఒక వీడియో చేశాను, అది అంతగా వెళ్ళలేదు అనుకోండి. నా ముఖంలో మీకు సీరియస్నెస్సే ఇష్టమా, నవ్వంటే ఇష్టం ఉండదా ఏంటి? నాకు అర్థంగా అడుగుతున్నాను. బా నన్ను ఒక సైకోదాన్ని చేసేస్తున్నారే మీరు. మీకు ఏ వాయిస్ వినిపించకుండా నా వాయిస్ వినిపించాలని డోర్లు వేసి ఫ్యాన్ ఆఫ్ చేసి చెమటలు కక్కుకుంటూ, ఎందుకని ఇంత క్లియర్గా? పక్కనేమో మెయిన్ రోడ్డు, ఆ కార్లు సౌండు ఆ హార్న్ల సౌండ్ వచ్చినప్పుడే నేను తెగ బాధపడిపోతాను. నేను ఇంత బాగా వీడియో మాట్లాడుతున్నాను వీళ్ళకి అర్థం అవ్వాలని, నాకు ఈ కార్లు ఏంట్రా నాయనా అనుకుంటాను. ఇంత నిన్ను ఎవరు మాట్లాడమన్నారు ఇలా వచ్చి అని మళ్ళీ ఇంకొకరు మెసేజ్ పెడతారు. నేనే మాట్లాడుకుంటున్నానండి నా కోసం నేనే మాట్లాడుకుంటున్నాను. బట్ అది మీకు అర్థం అవ్వాలి. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మరలా పిచ్చి పిచ్చిగా ఎలా అంటే ఏ సౌండ్లు పడితే ఆ సౌండ్లు వస్తే మళ్ళీ చూడరేమోనని అన్న భయంతో.
బా, ఈ వీడియో ఈరోజు ఇంతేనండి. Thank you so much అబ్బా. నేను ఇంకా మిమ్మల్ని అడగను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నో బాబా నో. అడిగిన నిన్నైతే చాలామంది లైక్ చేశారండి, thank you so much. ఎందుకంటే నాకు అడగాలన్నది మర్చిపోతున్నాను నేను, ఈ చూసి అడిగేది కూడా మర్చిపోతున్నాను. స్వామి నమస్తే అందరికీ అబ్బా.